హలో my viewers, ఈరోజు LED బల్బు ఎట్లా తయారు చేయాలి అనే దాని గురించి. బల్బులను మీరు పారేయకండి, ఇప్పుడు అన్ని సామాన్లు దొరుకుతున్నాయి కాబట్టి. ఇప్పుడు ఈ కస్టమర్ది కంప్లీట్ బర్న్ అయింది. దీనికి పాత బల్బు అయినా కానీ దీనికి కొత్తవి మొత్తం అసెంబ్లింగ్ చేయడం. ఇది దీన్ని ఏమంటారు అంటే హౌసింగ్ అంటారు. ఈ హౌసింగ్లో అల్యూమినియం తోటి ఇది హౌసింగ్ నిండుకుంటుంది. దీని లోపల లోపల గరాలకు కనబడుతుంది చూడు, దాని లోపల దీని డ్రైవర్ బోర్డు కూర్చుంటుంది. ఈ రెండు పిన్ 22 అంటారు, ఇది 22 నెంబర్ పిన్ అంటారు. దీనికి కూర్చునేది రెండు హోల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది పాత బల్బు అయినందుకు ఇరిగింది కాబట్టి పాత బల్బును వాళ్ళకి చేసిస్తున్నాను. ఇది బల్బు కప్లర్ అంటారు. అలాగే ఇది షింక్ ప్లేట్, ఇది బోర్డుకు వచ్చేటి హీట్ మొత్తం షింక్ చేసుకుంటుంది. ఇది డ్రైవర్ బోర్డు ఫ్రెండ్స్. డ్రైవర్ బోర్డులు ఇది 9 వాల్ట్ ఉంటుంది, 3 వాల్ట్ ఉంటాయి, 5 వాల్ట్ ఉంటాయి, 7 వాల్ట్ ఉంటాయి. అలాగే 22, 50 వాల్ట్ రకరకాల డ్రైవర్ బోర్డులు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ బోర్డు వచ్చేసి 20, 22 రూపాయలు పడుతుంది. ఇంకా ప్యానల్ వచ్చేసి 5 రూపాయల కోటి పడుతుంది. ప్యానల్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. LED ప్యానల్ 9 వాట్ది చాలా బ్రహ్మాండంగా సంవత్సరం 2-3 సంవత్సరాలు కూడా మంచిగా నడుస్తాయి. ఇది డ్రైవర్ బోర్డ్ ఫ్రెండ్స్, ఇది 9 what driver board. ఇంతకుముందు చూపించిన కదా హౌసింగ్, అది ఒక 5-6 రూపాయలు హౌసింగ్ వస్తుంది. ఇది లెడ్ అవసరం ఉంటుంది దీనికి, ఇప్పుడు లెడ్ దాపుకునేది ఉంటుంది కాబట్టి. అలాగే పేస్ట్ కూడా అవసరం ఉంటుంది, ఇది పేస్ట్. ఇంకా ఈ soldering కొరకు అన్నట్ల ఇది ఖచ్చితంగా ఇది వాడాలి. ఇది హీట్ సింక్ పేస్ట్. ఈ హీట్ సింక్ పేస్ట్ పెట్టకపోతే బల్బు తొందరగా హీట్ అయ్యి ప్యానల్ పోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి హీట్ సింక్ ప్లేట్ కంపల్సరీ వాడండి. నా ఛానల్ ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకుంటే మీకు ఇట్లాంటి రకరకాల టెక్నికల్కి సంబంధించిన వీడియోలు డైలీ వారంలో 2 సార్లు ఖచ్చితంగా వస్తుంటాయి. ఇగో ఈ రెండు పిన్నులు ఈ లోపల సర్క్యూట్ బోర్డు కూర్చోవడానికి కాలర్ లాగా ఉంటుంది. ఆ కాలర్లో పెట్టి ప్రెస్ చేస్తే ఆ బయటికి వైర్లు వెళ్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా డ్రైవర్ బోర్డును ఈ హౌసింగ్లో కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టుకున్నాక ఇట్లా రెండు వైర్లు బయటికి వెళ్తాయి. ఈ వైర్లు వెళ్ళిన తర్వాత వైర్లను కట్ చేసుకొని వీలైనంత వరకు పక్కకు మలుపుకొని దీనిలోకి నిండుగా ఈ పేస్ట్ అనేది తాపుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా మలుపుకుంటే పక్కకు బాడీకి తగలకుండా దీని పిన్నులు మనం ఒక పక్కకు మలుపుకొని దీని మీద ఇప్పుడు మనం కొద్దిగా అంత పేస్ట్ అంటించి ఆ తర్వాత ఫుల్గా లెడ్ నీటి వల్ల తాపాలి. బాగా తాపితే ఇదేమవుతుందంటే మెల్ట్ కాకుండా ఉంటుంది. ఇగో ఇట్లా పేస్ట్ కొద్దిగంత అంటించి దీన్ని ఇది చేసుకునాలి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అది కూడా మీకు నచ్చితేనే కంపల్సరీ లైక్ చేయండి, నచ్చుతుంది అని 100% అనుకుంటున్నా. ఇంకా మీకు దేంట్ల గురించి వీడియోలు కావాలో అవి నాకు క్షుణ్ణంగా మీరు చెప్తే నేను మీకు దాని మీద నేను వీడియోలు చేస్తాను. ఇప్పుడు ఇట్లా లెడ్ తీసుకొని ఇది ఫుల్గా తాపాలి.
లెడ్డును పూర్తి స్థాయిలో నిండా దాపాలి. తాపిన తర్వాత సేమ్ మన బల్బుకు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కంపెనీకి వెళ్ళి వచ్చినట్లు ఫుల్ దాపుకునాలి. తాపుకున్న తర్వాత ఇది మనకు వర్క్ చేయడం ప్రారంభిస్తుంది. ఇది LED బల్బులది మేకింగ్ అంటే తయారు చేసే విధి దాని గురించి చెప్తున్నా. LED ట్యూబులు కూడా సునాయాసంగా ఎట్లా తయారు చేసుకోవచ్చు. స్టిప్పులు దొరుకుతాయి, దానివి డ్రైవర్ బోర్డులు దొరుకుతాయి. ఇంకా పాత బాడీలో ఉంటే పారేయకండి, దోమల బ్యాట్లు కూడా పారేయకండి. దగ్గర దగ్గర ఒక 20 రకాల ఐటెంలు చాలా వాటికి యూస్ అండ్ త్రో కింద వారేస్తుంటారు, అవి పారేయకండి. నా నెంబర్ 9441088849. ఈ నెంబర్ నేను దీని మీద కూడా ఇస్తుంటే స్క్రీన్ మీద, మీరు ఆ నెంబర్కు ఫోన్ చేయండి. ఈ బల్బులు ఏమైనా ఉంటే పారేయకుండా. నేను ఇప్పుడు ప్రస్తుతానికి వనపర్తిలో ఉంటున్నాను. ఈ విధంగా నిండుగా తాపుకోవాలి ఫ్రెండ్స్ ఈ బల్బుకు. ఈ విధంగా తాపుకుంటే అవతల వచ్చే పిన్నులకు మంచిగా కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ ఇన్పుట్లో ఒక రెండు రిజిస్టర్ల ద్వారా వచ్చింది కదా 220 వోల్ట్. ఇప్పుడు ఇక్కడ 110 DC voltage బయటికి రావాలి. ఈ బోర్డులోకి వెళ్ళి డ్రైవ్ అయ్యి ఫిల్టర్ అయ్యి డీసీగా మారి వస్తుంది. ఇప్పుడు ఈ అల్యూమినియంది షింక్ ప్లేట్ కూర్చుని పెట్టుకున్న తర్వాత దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే అది పోయి దాని జగల అది కూర్చుంటుంది. ఈ విధంగా కూర్చుని పెట్టుకున్న తర్వాత రెండు వైర్లు వెళ్తాయి. ఇవి DC 90 voltage నుంచి 105 110 లోపల వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్యానల్ను డ్రైవ్ చేయాలంటే, నడపాలంటే ఈ ప్యానల్ 5 రూపాయల కోటి, 8 రూపాయల కోటి అట్లా పడతాయి. ఇది ప్లస్ మైనస్ ఉంటాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇవి ఉల్టా పెడితే ఈ బల్బులు వెలగవు, ఎందుకంటే ఇవి DC voltage మీద నడిచేటివి కాబట్టి ఇవి నడవవు. ఒక బ్లాక్కు ప్లస్కు దానికి అట్లా ఉల్టా ఫల్టా ఇస్తే రెడ్ వైర్ కంపల్సరీ ప్లస్కి ఇవ్వాలి, అలాగే వచ్చేసి మైనస్కు బ్లాక్ వైరు ఇవ్వాలి. ప్లస్ మైనస్ కంపల్సరీ ఉంటాయి దీంట్లో DC voltage. ఈ బల్బు తయారీ విధానం గురించి నేను మీకు ఈరోజు వీడియో పెడుతున్నా. దీనికి రెండు చిన్న స్క్రూలు వస్తాయి ఈ ప్యానల్ కూర్చోవడానికి అని చెప్పి. ఇది షింక్ ప్లేట్ అంటారు దీన్ని. ఇది shrink paste. Shrink paste compulsory ప్రతి ఐసీలకు కానీ అలాగే ట్రాన్సిస్టర్లకు కానీ వెనక షింక్ ప్లేట్ ఇచ్చిన కాడల్లా ఇది పేస్ట్ ఇట్లా మంచిగా రుద్దితే ఎంత పేస్ట్ మనం నిండా పెట్టినామో అంతా ఇది హీట్ షింక్ అవుతుంది. హీట్ను షింక్ చేస్తుంది, అంటే హీట్ను మొత్తం అది తినేసుకుంటుంది, చల్లగా ఉంచుతుంది దాని ప్లేట్ని. ఇట్లా రెండు దిక్కులు ఉంచుకొని ఈ మూడు హోళ్ళకి వెళ్ళి రెండు వైర్లు బయటకు వచ్చేటుంటాయి, రెండేమో స్క్రూల కొరకు అనిస్తాడు. ఇవి ఇప్పుడు నేను వేసి కూర్చుని పెడుతుంది చూడండి. ఈ విధంగా మనం ఈ బల్బును అనేది తయారు చేసుకోవచ్చు. పారేయకండి, పాత బల్బులు ఉంటే ఈజీగా అయితే మళ్ళీ 4-5 ఏళ్ళ వరకు కూడా ఈజీగా నడుస్తుంటాయి. పోతే దీంట్లో ప్యానల్ మాత్రమే పోతుంది. అంటే ఈ 5 రూపాయల ప్యానల్ ఏదైతే ఉందో ఇవే ఎక్కువ శాతం పోతాయి. ఇగో ఇప్పుడు ఇట్లా కూర్చోబెట్టుకున్న తర్వాత దీనిలోకి మంచిగా రెండు స్క్రూలు వేసేసుకునాలి. చిన్న స్క్రూలు వస్తాయి, 2 mm స్క్రూలు. ఈ స్క్రూలు ఫిట్ చేసుకొని దీనికి ఎర్ర వైర్ను ప్లస్కు, నల్ల వైర్ను మైనస్కు ఇప్పుడు సాల్డరింగ్ చేయాలి. చేసుకుంటే మనకి దీన్ని కూడా కొద్దిగా అంత పేస్ట్ అంటించుకుంటే సాల్డరింగ్ నీట్గా వస్తుంది. ఆ తర్వాత మనం ఈ దాన్ని సాల్డరింగ్ చేసిన తర్వాత క్యాప్లర్ వేసి ప్రెస్ చేస్తే పట్టని కూర్చుంటుంది. అది కూర్చున్న తర్వాత బల్బు మనకు కొత్త దానిలాగా అయిపోతుంది. ఇప్పుడు దీని లోపల ప్యానల్ కొత్తది, డ్రైవర్ బోర్డు కొత్తది, ఖాళీ ఒక హౌసింగ్ ఒకటి, బాడీ ఒకటే పాతది కాబట్టి మంచిగా పనిచేస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఇట్లా బాడీ బ్రోకెన్ అయిన ఉంటే ఏమవుతుందంటే వాన పడే ఏరియాలో బయట పాక స్తంభాల మీద అక్కడిక్కడ పెట్టొద్దు, ఇంట్లో వాడుకోవచ్చు దీన్ని. ఎందుకంటే వర్షం నీళ్ళు లోనికి పోయే ఛాన్స్ ఉంటుంది, బల్బు తొందరగా పోతుంది. కాబట్టి ఇటువంటి వాట్లను ఇండ్లల్లో రూమ్లలోనే వాడుకున్నా అంటే బాగుంటుంది. ఇట్లా బాడీ పాతది బాడీ ఇరిగిపోయింది ఉంటే ఇంకా చాలా మంచి వీడియోలు మీకు వస్తుంటాయి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు కావాల్సిన వాళ్ళు ఎవరంటే కూడా సబ్స్క్రైబ్ చేయించండి. దానివల్ల మీకు మంచి మంచి వీడియోలు వస్తాయి. నాకు కంపల్సరీ కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఈ ASHOKA TECHNICAL MASTI channel ఏ ఏ వీడియోలు చేస్తే బాగుంటుంది, మీకు ఎలాంటి వీడియోలు కావాలి అవి పెడితే. ఇప్పుడు నేను మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఎలక్ట్రానిక్ టెక్నికల్ వీడియోలు మాత్రమే పెట్టదలుచుకున్నా. రాను రాను మీరు అడిగితే కార్టూన్ వీడియోలు, కామెడీ వీడియోలు అటువంటివి కూడా రకరకాలైన వీడియోలు పెట్టాలని ఆలోచిస్తున్నా. ఖచ్చితంగా పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తాను. కాకపోతే మన ఛానల్లో మాత్రం మీకు మంచి టెక్నాలజీకి సంబంధించినవి వేల కొద్ది వీడియోలు మీకు వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి నా పైన దయ ఉంచి అలాగే నన్ను ఆశీర్వదిస్తూ సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోగలరు. ఇట్లు మీ అశోక్ గౌడ్. చాలా బ్రహ్మాండమైన వీడియోలు మీకు వస్తాయి. ఇప్పుడు ఈ బల్బు హోల్డర్ ఇది, దీని లోపల బల్బు హోల్డర్లో ఈ బల్బులు మీకు పెట్టి చూస్తున్నాను చూడండి. కప్లర్ పెట్టకముందే మనం చెక్ చేసుకున్నాలి, ఎందుకంటే పడుతుందే పడుతుందా. పడుతున్న తర్వాత మళ్ళీ కప్లర్ వేసుకోవచ్చు, లేదంటే కప్లర్ వేసినాక కూడా మళ్ళీ పీకి మళ్ళీ కూర్చున్నట్టుకోవచ్చు. ఈ విధంగా బల్బు తయారీ చేసుకునేది మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. మెకానిక్లకు ఇచ్చినా కానీ వాళ్ళు కూడా చేస్తారు, ఒకవేళ మీకు అనుకూలంగా లేదు చేసుకోలేమంటే. చాలా మంచిగా మనం దోమల బ్యాట్లకు బ్యాటరీలు మార్చుకునేటివి కానీ, దోమల బ్యాటరీలో స్పార్క్ కానీ, radio, tape recorder, washing machine, ఇట్లా రకరకాలైనటువంటి దానిలకు నేను మంచి మంచి వీడియోలు చేస్తుంటా. మీ మెప్పు కంపల్సరీ పొందాలని ప్రయత్నిస్తుంటా ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వీడియో నచ్చితే నాకు సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. అలాగే లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. ఓకే my friends, ఈరోజు LED బల్బు తయారీ ఇప్పుడు ఇక మళ్ళీ కూడా పెట్టి చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెడితే లైట్ వెలుగుతుంది. ఇది 9 వాల్ట్ బల్బు. మీరు ఏ ఏ రకాలైన దానిలకు ఆ డ్రైవర్ బోర్డు, ఆ ప్యానల్ వాడి దానిని తయారు చేసుకునేది ఉంటుంది. ఇంకా రాబోయే కాలంలో మీకు ఎటువంటి వీడియోలు కావాలో ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ బల్బు ఓకే అయిపోయింది. ఈ విధంగా బల్బును తయారు చేసేది ఉంటుంది. అలాగే ఇంతకుముందు వీడియోలలో మీకు రకరకాలైన మిక్సీ తయారు చేసేది, మిక్సీలో వచ్చే ఫాళ్ళు, కూలర్ తయారు చేసి ఇవన్నీ పెట్టినా కదా. ఇగో ఇప్పుడు ప్రకాశవంతంగా ఈ బల్బు వెలుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మన బల్బు తయారీ వీడియో.